ప్రభూ, నీవు నన్ను నిశితముగా పరిశీలింపుము, నా అంతరీంద్రియములను నా హృదయమును పరిశోధింపుము. ఇరవై ఆరవ కీర్తన రెండవ వచనము. ఈనాటి సువిశేషము మత్తయి సువార్త మొదటి అధ్యాయము పద్దెనిమిదవ వచనము నుండి ఇరవై ఐదవ వచనం వరకు. ఈ సువిశేష భాగంలో వంశావళి తరువాత యేసుక్రీస్తు పుట్టినటువంటి విధానాన్ని పునీత మత్తయి గారు వివరిస్తూ ఉన్నారు. ఈ సువిశేషం యొక్క నేపథ్యాన్ని మనం పద్దెనిమిదవ వచనంలో చదవచ్చు. ఆయన తల్లి అయిన మరియమ్మకు యోసేపుతో వివాహము నిశ్చయింపబడినది, కాని వారు ఇరువురును కాపురము చేయకముందే పవిత్రాత్మ ప్రభావము వలన మరియమ్మ గర్భము ధరించినది. ఇక్కడ మనము యూదుల యొక్క సాంప్రదాయాన్ని గురించి మనం ప్రస్తావించాలి. ఎందుకంటే నిశ్చితార్థానికి వివాహానికి మధ్య కొంత వ్యవధి అనేది పెట్టేవాళ్ళు, కొంచెం గ్యాప్ని వాళ్ళు ఇచ్చేవాళ్ళు. అది ఒక్కొక్కసారి కొన్ని నెలల నుండి దాదాపు సంవత్సరం వరకు కూడా ఉండేది. ఈ సమయంలో వాళ్ళిద్దరూ కూడా కాపురం చేయడానికి కావలసినటువంటి ఇల్లు కానీ ఆర్థికంగా కానీ సమకూర్చుకోవడానికి భర్తకి సమయం ఉంటుంది. అలానే నిశ్చితార్థం తర్వాత తండ్రిని, వాళ్ళ కుటుంబాన్ని, వాళ్ళ యొక్క బంధువులందరినీ కూడా విడిచి వెళ్ళడానికి ఈమె కూడా సిద్ధంగా ఉంటుంది. ఒకసారి స్త్రీ పురుషులిద్దరికీ కూడా నిశ్చితార్థం అనేది జరిగింది అంటే వాళ్ళిద్దరినీ భార్యాభర్తలుగానే పరిగణించేవాళ్ళు. ఈరోజు సువిశేషంలో కూడా పద్దెనిమిదవ వచనంలో వాళ్ళిద్దరికీ వివాహం నిశ్చయమైంది అని ఉంటే పంతొమ్మిదవ వచనంలో ఆమె భర్త యగు యోసేపు అని మనం చదువుతాం. అది వాళ్ళ ఆచారం. ఈ నిశ్చితార్థాన్ని విడదీయగలిగే శక్తి కేవలం రెండు విషయాలకు మాత్రమే ఉంది. మొదటిది మరణము. వాళ్ళిద్దరిలో ఒకళ్ళు చనిపోతే అప్పుడు మాత్రమే ఈ వివాహము లేదా నిశ్చితార్థం అనేది తెగుతుంది. రెండవది విడాకులు. మోషే ధర్మశాస్త్ర ప్రకారం విడాకులు అనేవి అన్ని సందర్భాల్లో అందరికీ ఆమోదించబడదనే విషయాన్ని మనం గమనించాలి. ఈ రెండు సందర్భాల్లో మాత్రమే ఒక్కసారి నిశ్చితార్థం అయినటువంటి స్త్రీ పురుషులు విడిపోవడానికి ఆస్కారం అనేది ఉంది. ఇప్పుడు మనం సువిశేషాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తే మరియమ్మ యోసేపులకు నిశ్చితార్థం జరిగింది, కానీ వాళ్ళిద్దరూ ఇంకా కాపురం చేయటం ప్రారంభించలేదు. ఈ వ్యవధిలో మరియ తల్లి పవిత్రాత్మ ప్రభావము ద్వారా గర్భం ధరించారు అనే విషయాన్ని యోసేపు గారు తెలుసుకున్నారు. మన చిన్నతనం నుండి కూడా ఈ సువిశేషాన్ని విని ఉండటం వల్లనో, లేదంటే యేసుక్రీస్తు పుట్టిన విధానం, ఆ తర్వాత ఏం జరుగుతుంది అనే విషయాన్ని మనం ముందుగా తెలుసుకుని ఉండటం వల్ల దీని యొక్క ప్రభావం అనేది మనం అర్థం చేసుకోలేం. ద్వితీయోపదేశకాండం ఇరవై రెండవ అధ్యాయం ఇరవై మూడవ వచనం నుండి మనం చదివితే, ప్రదానం చేయబడినటువంటి ఒక స్త్రీ గర్భవతి అయినట్టు తెలిస్తే ఆమెను ఏం చేయాలి అనేది అక్కడ రాయబడి ఉంది. అన్ని సందర్భాల్లో ఆమెకున్నదల్లా ఒకే ఒక్క మార్గం, రాళ్లతో కొట్టి చంపబడటం.
పునీత మత్తయి గారు యోసేపు గారిని నీతిమంతుడు అని పిలుస్తూ ఉన్నారు. మామూలుగా అయితే పాత నిబంధన ప్రకారం నీతి అంటే మోషే ధర్మశాస్త్రాన్ని తూచా తప్పకుండా పాటించటం. కానీ ఈ సందర్భంలో మోషే ధర్మశాస్త్రాన్ని పాటించాలి అంటే మరియమ్మను రాళ్లతో కొట్టి చంపటం, ఇది తప్ప వేరే మార్గమే లేదు. కానీ యోసేపు గారు ఏం చేస్తున్నారు? మరియమ్మను బహిరంగముగా అవమానింప ఇష్టము లేక ఆమెను రహస్యముగా పరిత్యజించుటకు నిశ్చయించుకునేను అని మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ యోసేపు గారి ఔన్నత్యం మనకు కనిపిస్తుంది. శిక్షించే హక్కు తనకి ఉన్నా మన్నించాలి అని నిశ్చయించుకోవటం. దీనికి వేద పండితులు మూడు విధాలుగా దీనికి వివరణ ఇస్తూ ఉన్నారు. మొదటి సిద్ధాంతాన్ని పునీత అగస్టిన్ గారు అలానే పునీత క్రిసోస్టమ్ గారు ప్రతిపాదించారు. దీని ప్రకారం మరియ తల్లి ఎలా గర్భము ధరించారు అనే విషయం యోసేపు గారికి తెలియదు. ఎందుకంటే అప్పటికీ ఇంకా దేవదూత తనకు కలలో కనిపించలేదు కాబట్టి. చరిత్రలో ఎక్కడా కూడా ఒక కన్య గర్భం ధరించినట్టు కని విని ఎరగనటువంటి ఒక సత్యం. అందుకే బహుశా యోసేపు గారు మరియ తల్లిని మన్నించాలి అని నిర్ణయించుకున్నారు. బహిరంగంగా తనని అవమానించటం అంటే రాళ్లతో కొట్టి చంపటం, అందరి ముందు పెట్టటం ఇలాంటివి చేయకుండా రహస్యంగా ఆమెను వదిలిపెట్టేయాలి అని నిర్ణయించుకున్నారు. ఇది మొదటిది. రెండవ సిద్ధాంతాన్ని పునీత జెరోము గారు ప్రతిపాదించారు. దీని ప్రకారం పునీత యోసేపు గారు ఒక అయోమయ పరిస్థితుల్లో ఉండిపోయారు. మరియ తల్లిని అనుమానించను లేదు, అలా అని మరియ తల్లి ఎలా గర్భం ధరించారు అని చెప్పడానికి తన దగ్గర ఆధారాలు, వివరణ అనేది ఏమీ లేదు. కాబట్టి వివరించటానికి కానీ లేదంటే సమాధానం చెప్పడానికి కానీ సాధ్యపడని పరిస్థితుల్లోనే ఆయన మరియ తల్లిని రహస్యంగా పరిత్యజించాలి అనుకున్నారు అనేది. మూడవ సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన వాళ్ళు అలానే బోధించిన వాళ్ళు మాన్యులైన పునీత బీడ్ గారు, సెయింట్ బీడ్ the venerable, అలానే పునీత థామస్ అక్వైనస్ గారు. ఈ సిద్ధాంతం ప్రకారం మరియ తల్లి ఏ విధంగా గర్భం ధరించారు అనే విషయాన్ని తానే స్వయంగా మరియ తల్లి స్వయంగా యోసేపు గారికి చెప్పి ఉండొచ్చు. ఆమె మాటల్ని విని వెంటనే మరియ తల్లిని నమ్మినటువంటి యోసేపు గారు, ఇంత పవిత్రమైనటువంటి దేవుని ప్రణాళికలో నీకు భాగం ఉంది, నాకు లేదు, కాబట్టి నాకు నీతో పాటు జీవించేటటువంటి లేదా దీనికి సహకరించేటటువంటి యోగ్యత లేదు అని తానే స్వయంగా వినమ్రతతో రహస్యంగా విడిచిపెట్టాలి అని నిర్ణయించుకున్నారు అనేది.
ఇవన్నీ కూడా దేవదూత తనకు నిజాన్ని చెప్పడానికి ముందు జరిగినటువంటి విషయం గురించి వేదాంత పండితులు చెప్పినటువంటి వివరణ. మనం గమనిస్తే వీటిలో ఏ ఒక్క సందర్భంలో కూడా మరియ తల్లికి హాని చేయాలి అని యోసేపు గారు తలపెట్టలేదు. ఆమెను శిక్షించే హక్కు తనకి ఉన్నా, మోషే ధర్మశాస్త్రం ఇలాగే చెయ్యాలి అని చెబుతున్నా, దానిని దాటి కరుణ కలిగి ఉండేటటువంటి తత్వం పునీత యోసేపు గారిది. అందుకే ఆయన నీతి అనేది పాత నిబంధన నీతి కాకుండా మోషే ధర్మశాస్త్రాన్ని దాటి చూడగలిగేటటువంటి నూతన నిబంధన నీతిగా అది పరిగణించబడుతుంది. మనం కూడా ఒక్కొక్కసారి కొంతమందితో కోపంగా వ్యవహరించవచ్చు, లేదా అపార్థం చేసుకోవచ్చు, మనస్పర్ధలు రావచ్చు. అలా జరిగినప్పుడు సాధారణంగా మనం చెప్పే మాట ఏంటి అంటే, నాకు తెలియలేదు, అందుకే నిన్ను తిట్టేశాను, ఆ తర్వాత నాకు నిజం తెలిసింది అనని. యోసేపు గారి ఔన్నత్యం ఎక్కడుంది అంటే, నిజం తెలియక ముందు కూడా మన్నించాలని, వదిలిపెట్టేయాలని తాను తీసుకున్నటువంటి ఆ నిర్ణయం. అందుకే యేసుక్రీస్తు ఎదుట వ్యక్తిని తీర్పు చేయొద్దు అని చెప్తారు. ఎందుకంటే పూర్తి నిజం అనేది దేవుడు మనకు చెప్పే వరకు తెలుసుకునేంత జ్ఞానం మనకు లేదు. కాబట్టి అప్పుడు మనం తీసుకునే నిర్ణయాలు ఆ తర్వాత మనం బాధపడేవిగా, మనకి అపరాధ భావన కలిగేలా చేస్తాయి. కాబట్టి మనకు ఎదుట వ్యక్తుల గురించి నిజం తెలిసినా తెలియకపోయినా మనం ఎప్పుడు కూడా కరుణ కలిగి ఉండటం, ఎదుట వ్యక్తులను మన్నించే తత్వం ఉండటం, ధర్మశాస్త్రాన్ని దాటి చూడగలగటం, తండ్రి కనికరము కలిగి ఎలా ఉన్నారో అలాంటి కనికరాన్నే మనము కూడా కలిగి ఉండే కృపను మనం పొందుకోవాలి. అందుకే పునీత యోసేపు గారు నీతిమంతుడిగా బైబిల్ గ్రంథంలో పిలువబడుతున్నారు. ఆ నీతి మనం కూడా అలవర్చుకునే కృపను దేవుడు మనకు దయచేయాలని ప్రత్యేక విధంగా ఈరోజు ప్రార్థన చేద్దాం. పితా, పుత్ర, పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక. ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎప్పుడును సదాకాలము కలుగునుగాక. ఆమెన్.